అల్పపీడనం ప్రభావంతో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. గోదావరి పరివాహక ప్రాంతాల్లో వరద ఉధృతి పెరుగుతున్నది. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు వెంకటాపురం మండలం కొండాపురం, వీరభద్రవరం గ్రామాల సమీపంలో జిన్నల వాగు, కుక్కతొర్ర వాగు కాగా ఆలుబాక బ్రిడ్జి నీట మునిగి రాకపోకలు నిలిచిపోయాయి. మరోపక్క రోడ్లు లేక గిరిజనులు ఇబ్బందులకు అభివృద్ధి నోచుకోని ఆదివాసీ గూడాలు, ఓట్లకే పరిమితమైన ప్రజాప్రతినిధులు మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలంటూ ఆదివాసుల ఆవేదన. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా గిరిజన గ్రామ స్థితిగతులు మారడం లేదని గిరిజనులు వాపోతున్నారు. ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండలం ఆలుబాక పంచాయతీ సీతారాంపురం గ్రామంలో రహదారి సరిగా లేకపోవడంతో ఆయా గ్రామ ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాం.